ఆ పార్లమెంటు పరిధిలో ఆ ఎమ్మెల్యేలకు ఎంపీకి ఎందుకు సయోధ్య కుదరడం లేదు? ఆ ఎంపీ ఆ రెండు నియోజకవర్గాల్లో పర్యటించడానికి కారణమేంటి? ఆ ఎమ్మెల్యేలు ఆయనపై ఎందుకు గుర్రుగా ఉన్నారు? ఆ పార్లమెంటు పరిధి Congress పార్టీలో ఏం జరుగుతోంది? ఇంతకీ పార్లమెంటు ఎక్కడా, ఎంపీ ఎవరు? Let's watch.
Peddapalli parliament పరిధి మంచిర్యాల, చెన్నూర్, బెల్లంపల్లి, ధర్మపురి, మంథని, పెద్దపల్లితో పాటు రామగుండం ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో Congress పార్టీ ఘన విజయం సాధించింది. పెద్దపల్లి పార్లమెంటు Congress అభ్యర్థిగా కాకా వెంకటస్వామి కుటుంబం నుండి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి తనయుడు వంశీకృష్ణను Congress పార్టీ ఎంపీగా బరిలోకి దింపింది. భారీ మెజారిటీతో వంశీకృష్ణ పెద్దపల్లి ఎంపీగా గెలుపొందారు. అప్పటి వరకు బాగానే ఉన్న ఎమ్మెల్యేలు గెలుపొందిన ఎంపీ మధ్య ఒక్కసారిగా విరోధం పెరిగింది. పార్లమెంటు ఎన్నికల సమయంలోనే చెన్నూరు ఎమ్మెల్యేగా గెలుపొందిన వివేక్ వెంకటస్వామికి పార్లమెంటు పరిధిలోని మిగతా నియోజకవర్గాల ఎమ్మెల్యేలకు మధ్య దూరం పెరిగింది. దీంతో ఆ ప్రభావం తన తనయుడు పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణపై పడిందట. ఐదు నియోజకవర్గాల్లో అధికార కార్యక్రమాలకు ఎంపీని ఎమ్మెల్యేలెవరూ ఆహ్వానించడం లేదని పార్టీలో పెద్ద చర్చే నడుస్తోందట. పార్లమెంటు ఎన్నికల్లో అన్నీ తానే వ్యవహరించిన మంథని నియోజకవర్గంలో భారీ మెజారిటీ రావడానికి మంత్రి శ్రీధర్బాబు కృషి చేశారు. శ్రీధర్బాబు సైతం తన నియోజకవర్గంలో చేపడుతున్న అధికారిక కార్యక్రమాలకు ఎంపీ వంశీకృష్ణను ఆహ్వానించడం లేదట. ఈ మధ్య మంథని నియోజకవర్గంలో మంత్రి లేకుండానే ఎంపీ తన కార్యకర్తలతో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారట. తాను లేకుండా ఎంపీతో కార్యక్రమాల్లో పాల్గొన్న కార్యకర్తలకు మంత్రి శ్రీధర్బాబు గట్టి వార్నింగ్ ఇచ్చేశారట. పార్టీలో ఉండాలనుకుంటున్నారా లేదా అని మరోసారి రిపీట్ కావద్దంటూ కార్యకర్తలపై ఆగ్రహం వ్యక్తం చేశారట. ద్వితీయ శ్రేణి నాయకులు పార్టీలో బహిరంగంగానే చెప్పుకుంటున్నారు. ఇక ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ తన నియోజకవర్గంలో తనకు తెలియకుండానే ఎవరు ఎంపీ కార్యక్రమాలకు హాజరు కావద్దంటూ బహిరంగంగానే కార్యకర్తలకు హితబోధ చేస్తున్నారట. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు సైతం తన నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి పనులకు, అధికారిక కార్యక్రమాలకు ఎంపీని రానివ్వడం లేదట. అదే బాటలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కూడా ఎంపీ వంశీకృష్ణను అధికారిక కార్యక్రమాలకు పిలవడం లేదట. పార్లమెంటు ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు వివేక్ స్వామికి మధ్య తలెత్తిన వివాదమే కారణమని పార్టీలో బహిరంగంగానే క్యాడర్ చర్చించుకుంటున్నారట.
ఇక అసెంబ్లీ ఎన్నికల సమయంలో మిత్రులుగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిలు కలిసిపోయారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. ఒకే జిల్లా నుండి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్లు మంత్రి పదవిపై పోటీ పడ్డారు. ఇదే ఇద్దరి మధ్య గ్యాప్ పెరగడానికి కారణమని పార్టీ క్యాడరే చెవులు కొరుక్కుంటున్నారట. ఇద్దరి మధ్య మంత్రి పదవి చిచ్చుతో పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణను ప్రేమ్ సాగర్ రావు తమ నియోజకవర్గంలో అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానించడం లేదట. మంచిర్యాల జిల్లా కేంద్రంలో నిర్మిస్తోన్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి భూమి పూజ కార్యక్రమం, జై బాపు జై భీం జై సంవిధాన్ ముగింపు కార్యక్రమానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు హాజరయ్యారు. అయినా ఈ కార్యక్రమానికి పెద్దపల్లి ఎంపీతో పాటు చెన్నూరు, బెల్లంపల్లి ఎమ్మెల్యేలు వివేక్, వినోద్లను ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆహ్వానించలేదు. అప్పట్లో ఈ విషయంలో పార్టీలో పెద్ద చర్చకే దారితీసిందట. పార్టీ అధికారిక కార్యక్రమానికి ఎందుకు ఆహ్వానించలేదని ఎమ్మెల్యే వివేక్, ఎంపీ వంశీలు జిల్లా కలెక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేశారట. తమ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఎవరిని ఆహ్వానించాలో తనకు తెలుసని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కలెక్టర్కు తేల్చి చెప్పినట్టు పార్టీలో పెద్ద టాక్ నడుస్తోంది. మరోవైపు మంథని నియోజకవర్గంలోని కాళేశ్వరం సరస్వతి పుష్కరాల ప్రారంభోత్సవంలో పెద్దపల్లి ఎంపీ వంశీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయలేదని, ఓ మంత్రి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయకుండా అడ్డుకున్నారని వంశీ అనుచరులు సీఎం రేవంత్ రెడ్డి ముందు ఆందోళనకు దిగారట. ఎంపీ ఎమ్మెల్యేలకు సయోధ్య లేకపోవడంతో నియోజకవర్గాల అభివృద్ధి కోసం ఎంపీ నిధుల నుండి కేటాయించాల్సిన ఫండ్స్ ఎంపీ వంశీకృష్ణ కేటాయిస్తారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారిందట. ఈ పంచాయతీ ముఖ్యమంత్రి వద్దకు చేరింది. మరి ఎమ్మెల్యేలు ఎంపీ మధ్య ఉన్న వైరాన్ని సద్దుమణిగేలా రేవంత్ చేస్తారా, దీనికి ముఖ్యమంత్రి చొరవ తీసుకుంటారా అనేది వేచి చూడాలి.